Hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మళ్ళీ ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేస్తున్నాము. పెయింట్లు అయితే మొత్తం వేయడం కంప్లీట్ అయిపోయింది అనమాట. సో మొత్తం మళ్ళీ డస్ట్ డస్ట్ అయిపోయింది, మొత్తం చిందర వందరగా. అసలు ఎంత నీట్గా ఉన్న ఇల్లంతా ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది.
ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది, కానీ ఇప్పుడు తప్పక తప్పదు చేయాలి ఇప్పుడు.
ఇంకా చాలా బ్యాలెన్స్ ఉంది చూసారా ఈ పెయింట్లన్నీ డబుల్ కోటింగ్.
ఎందుకంటే
ఇదిగోండి ఇంత పని ఉంది, ఇంకా వేస్తారు, రేపు కూడా అవుతుంది. ఇప్పుడు క్లీన్ చేయడానికి రీజన్ ఏంటంటే రేపు శుక్రవారం రోజున పొద్దున్నే నేను ఇంట్లో ఖురాన్ చదివిస్తున్నాను అనమాట. హజరత్ గారు వాళ్ళంతా వస్తున్నారు, ఒక 5 మెంబర్స్ దాకా. సో ఇంట్లో ఖురాన్ చదివించడం అనేది పెట్టుకున్నాను. సో రేపు శుక్రవారం కదా బాగుంటుంది అని చెప్పేసి ఇంక ఇల్లంతా మొత్తం అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇదంతా క్లీన్ చేసేసి తడిబట్టేసేసి ఒక సాప వేసి ఒక మంచినీళ్ళ బిందె, ఇంకేంటి ఒక గ్లాస్ అయి పెట్టేస్తాను. వాళ్ళు వస్తారనమాట, 6:30కి అలా వస్తా అన్నారు. సో వాళ్ళు రాగానే వాళ్ళు ఖురాన్ అయితే చదివి వెళ్తారు. వెళ్ళే టైంకి టిఫిన్లు అండ్ మనకు తోచినంత ఇస్తే ఇంకా సరిపోతుంది అనమాట. ఖురాన్ అయితే చదివించుకుంటున్నానండి శుక్రవారం పూట ఇంట్లో అయితే, చాలా మంచిది. సో ఇంకా మనం ఉన్నంత కాలంకి ఈ చుట్టుపక్కల ఎక్కడి వరకు అయితే ఖురాన్ చదివింది వినిపిస్తుందో ఆ సరౌండింగ్స్ వరకు ఏది ఉండదు, I mean negative energy అనుకోండి, ఇంకా సంసం ఉండదు అని చెప్పేసి చెప్పారు నాకు. సో నేను అది ట్రస్ట్ చేస్తున్నాను, అందుకనే చదివిస్తున్నాను అనమాట. అలాగే ఎవరైనా భగవద్గీత చదివినా కూడా చదివించే ఆలోచన కూడా ఉంది, చూద్దాం ముందు ముందు. అసలు బాడీకి అయితే ఇంత రెస్ట్ దొరకట్లేదండి. గృహప్రవేశం వదులుకొని దానికి ముందు పనులు కానివ్వండి, ఆ రోజు పని కానివ్వండి, దాని తర్వాత పనులు కానివ్వండి, ఇలా ఎప్పటికప్పుడు ఫుల్ ఫుల్ బిజీ అయిపోతున్నాను. కొంచెం ఖాళీ టైం దొరికిందని మొత్తం అవన్నీ తోమడం కడగడం పెట్టేసుకున్నాను. అవి కంప్లీట్ అయ్యిందో లేదో, మళ్ళా పైన స్టాక్ అంతా సర్దుకున్నాను, అది కంప్లీట్ అయిందో లేదో రేపటికి ఇదంతా రెడీ చేసుకుంటున్నాను. అసలు ఎంత చేసుకుంటున్నానంటే చేస్తున్నా నా ఒక్కదానికే తెలుసు అదంతా. ఇల్లంతా క్లీన్ చేయడం ఇంపార్టెంటే, ఆ సామాన్లన్నీ తోముకొని ఇంట్లోకి తీసుకొచ్చుకోవడం ఇంపార్టెంటే, లైవ్ లేట్ అయిపోతున్నాయి ఆ సరుకంతా సర్దడం ఇంపార్టెంటే. సో అలా అనమాట. టోటల్గా రంజాన్ నెల స్టార్టింగ్ వరకు ఈ ఇంట్లోకి వచ్చేసేయాలి, ప్రశాంతంగా స్టాక్ అంతా లైవ్లు చేసుకుంటూ ఉండాలి, ప్రశాంతంగా వ్లాగ్స్ కొనసాగుతూ ఉండాలి. సో రంజాన్ నెలలోపు వచ్చేసేయాలని చెప్పేసి గట్టిగా డిసైడ్ అయ్యాను. కొంచెం ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకు కూడా సేల్ అనేది బాగుంటుంది, అందుకోసం అనమాట. నాగి అయితే ఇంట్లో ఉన్న కలర్ డబ్బాలు మొత్తం తీసి బయట అయితే పెట్టేస్తున్నారు. ఎర్లీ మార్నింగే వస్తా అన్నారు. కలర్ అంతా ఈరోజే అయిపోయేది. ఏదైతే ఈ గుమ్మాలకి వేసారో ఇది అసలు నచ్చలేదండి నాకు. నేను అసలు రావడం రావడం ఏడుపు ఒక్కటే తక్కువ ఆ కలర్ చూసాక. ఇంత అఫీషియల్ కలర్స్కి అది ట్రెడిషనల్ అయిపోయింది అనమాట, అసలు సెట్టే అవ్వలేదు. నేను అడిగింది వుడ్ కలర్ అనమాట వీటికి, ఈ గుమ్మాలకి. వాళ్ళు ఇలా మెరూన్ కలర్ వేసారు, అస్సలు నచ్చలేదు నాకు. సో నేను వద్దంటే వద్దని చెప్పాను, అందుకే అది ఆపేశారు. ఇంక ఇక్కడ 2 దర్వాజాలు సాల్తీలు ఉన్నాయి, పైన కూడా ఉన్నాయన్నమాట. సో ఈ ఆరింటికి రేపు తీసుకొస్తారు. కలర్ అయితే తీసేసుకున్నారు నాగి.
రేపు తీసుకొని వచ్చేసి ఇంకా ఈ 6 గుమ్మాలకైతే వేసేస్తారనమాట. ఇది ఒక్కటే పెండింగ్ అండి, ఇంకేమీ లేదు. అంతే కదనే. పైన బాత్రూంలో స్టాక్ పెట్టాను కదా, ఆ స్టాక్ అంతా తీసి సర్దేశాను కదా. రేపు బాత్రూమ్ సీలింగ్ ఒకదానికే కలర్ వేస్తే అయిపోతుంది. ఇక్కడ సీలింగ్ కూడా మొత్తం కంప్లీట్ చేసేసారనమాట. సో స్టాక్ అంతా సర్దేశాను కాబట్టి ఇంకా ఎక్కడెక్కడ మక్కులు పెండింగ్ ఉన్నాయి, మక్కులు పెట్టారు ఇవాళ. అది పేపర్ కొట్టేసి మనం వీడియోస్ లైవ్ చేస్తాం చూడండి, ఆ ప్లేస్లో కలర్ అయితే వేస్తే అయిపోతుంది. టోటల్గా కంప్లీట్ అయిపోయినట్టే, కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఎలక్ట్రీషియన్ పని ఒకటి ఉంది. ఈ వీడియోలోనే చాలా విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీకు తోచిన కామెంట్ హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ పెట్టి నన్ను సపోర్ట్ చేయండి.
ఇదిగోండి అను మొత్తం మాప్ స్టిక్ కూడా వేసేస్తుంది. లక్కీదా ఇట్రా, ఇక్కడ కూర్చోదా, ఇక్కడ కూర్చోదా. ఎత్తుకుంటాలే, కానీ కానీ అయిపోయిందిలే. అవునా అమ్మా, ఎంత కష్టపడుతున్నాం ఈ ఇంటి కోసం అసలు. మనం గొడ్డు చాకిరి కంటే దారుణం చేస్తున్నాము. క్లీన్ చేసుకుని మురిసిపోతున్నట్టుంది తప్ప ఇంకేం లేదు.
మళ్ళీ అప్పుడప్పుడు చూడాలి, మాపేయాలి. దీని దాంట్లో కాదు పప్పి ఇది ఇంకా మాపేయకుండా మాపేసి
అసలు ఏ మూల కూడా మిగిల్చకుండా మొత్తం ఊడ్చేసాను కోతి. మళ్ళీ నువ్వెందుకు వచ్చావు రా లక్కీ?
ఇదిగోండి సాప్ వేసాం, ఫ్యాన్ సెట్ చేసాం. పొద్దున్నే వస్తారు, నమాజ్ చదువుతారు. సో పైన వాటర్ అయిపోయినాయి అన్నమాట. వాటర్ అయిపోయినాయి, వీళ్ళు కట్టేశారు, నాకు అర్థం కావట్లే. కట్టేయర్లే. ఇంకొక వారం అండి, ఇంకొక వారం అయితే ప్రశాంతం.
Good morning friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే చెప్పాను కదండి ఇంట్లో ఖురాన్ చదివిస్తున్నానని. పొద్దున్నే లేసాను, ఈ సందు మొత్తం ఊడ్చేసాను అనమాట. ఈ నుంచి ఆడి వరకు మొత్తం బారుగా ఊడ్చేసి మళ్ళీ అది ఒకసారి ఇల్లు ఊడ్చుకొని వచ్చేసాను. తడికిలా తీసేసి ఇంకా నేను బ్రష్ చేసి స్నానానికి అయితే వెళ్ళొచ్చాను అనమాట. వెయిట్ చేస్తున్నాను వాళ్ళు ఎప్పుడు వస్తారా ఏంటి అని చెప్పేసి చాలా వెయిట్ చేస్తున్నాను. అంటే తెల్లవారే అయిపోయింది అనుకోండి, పనోళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది ఉండదు అనమాట. అందుకని వెయిట్ చేస్తూ ఉన్నాను.
సూర్యుడు చూడన్న వెనకాల ఎంత క్లియర్గా లేదు. బ్యాక్ కెమెరా ఆన్ చేస్తా ఆగండి. చాలా పెద్దగా నిండు కనిపిస్తున్నాడు. ఇక్కడ నుంచి అంత ఇదిగా ఏం లేదు, ఫోన్లో అంత ఇదిగా లేదు, డైరెక్ట్గా అయితే చాలా బాగుంది. చదువుతున్నారండి, వినిపిస్తుందా? ఖురాన్ చదువుతున్నారు.
ఫ్రెండ్స్ ఇదిగోండి, హజరత్ గారు వాళ్ళంతా వచ్చారు కదా, వాళ్ళందరూ అక్కడ ఖురాన్ అయితే చదువుతున్నారు అన్నమాట. ఇంకా వాళ్ళకి ఛాయ్ ఇద్దామని చెప్పేసి వచ్చాను నేను. నేను లెగవచ్చండి, మధ్యలో ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే నేను చదవట్లేదు కదా, వాళ్ళతో పాటు కూర్చున్నా కాబట్టి నేను లెగవచ్చు, పక్కకు రావచ్చు. మళ్ళీ వాళ్ళకి అంటే దాదాపు 2 గంటలన్నా పట్టిద్ది, పొద్దున పూట కదా. వాళ్ళకి టిఫిన్ అది కూడా అరేంజ్ చేయాలన్నమాట. మంచిగా అల్లం వేసి అయితే టీ అయితే పెట్టింది. బావా బిస్కెట్ ప్యాకెట్లు తీసుకొచ్చాను, అదే తెప్పించాను.
ఓకే.
రెండు రెండు బిస్కెట్లు చాలు, ఎక్కువ అనుకో మళ్ళీ తర్వాత టిఫిన్ చేయరు వాళ్ళు, అందుకోసం అని చెప్పేసి. ఐదుగురు, ముగ్గురు, 8 మంది మొత్తం. మా ప్లేట్లో పెట్టాయి. ఇదిగోండి టీ అయితే రెడీ అయింది. బిస్కెట్స్
పట్టుకున్నాను ప్లేట్.
2 చాలు బాబా, ఉన్నాయి కానీ చెప్పి ఎక్కువ తింటే తర్వాత టిఫిన్ చేయలేరు వాళ్ళు.
అవునులే. వెళ్ళాను.
మాటలో మాటలో సరదాగా వెళ్ళిపోతాయి బిస్కెట్లు కదా. అయిపోయిందా?
చదివిస్తున్నామండి. ఇంకా
అయిపోయిందండి.
వాటర్ బాటిల్ ఎందుకు తెప్పించావే?
అది మంత్రం చదివేసిస్తారు.
ఆహా. సో ఇంకా టిఫిన్ కూడా పంపించేస్తాను, టిఫిన్ కూడా తెప్పించేస్తున్నాను అనమాట పనిలో పని.
అయిపోయిందండి, చదివేశారు. ఇంకా టిఫిన్ రాగానే తినేసి వెళ్తారు. ఈరోజు ఏంటంటే మాకు ఇక్కడ మస్జిద్ ఓపెనింగ్ ఉందన్నమాట. సో అక్కడ కూడా లేట్ అయిపోద్ది, కానీ మన మాట తీసేయలేక కాదనలేక వచ్చారనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఏంటంటే టిఫిన్ చేసి ఇంక బయలుదేరతారు.
అంతే.
మంచిగా జరిగింది, మంచిది,
ఎలా జరిగింది బావా?
చాలా బాగా జరిగింది.
ఏం మొత్తం తినలేదా?
అవును, నలుగురు ఉన్నారు. ఒక ఆయన ఏమో వాళ్ళ పాపది స్కూల్ టైం అవుతుందని నేను మళ్ళీ కలుస్తానని చెప్పేసి వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళు తినేస్తారనమాట. ఇచ్చేస్తున్నావా? ఇవన్నీ ఖురాన్ అవి తీసుకొచ్చాం కదా, ఇచ్చేస్తున్నాం అనమాట. త్వరగా రా, మనం కూడా టిఫిన్ చేసేద్దాం.
అది కూడా ఇవ్వు.
అది సెట్ అవుతుంది, పైది పైది కింద కింద ఊడిపోతుంది. నేను తీసుకొస్తా పదా.
మళ్ళా మళ్ళా తిరగాలి.
మేము కూడా టిఫిన్ తెప్పించుకుందాం అని చెప్పేసి అని అనుకున్నామండి. వచ్చింది, అలా మాట్లాడుతుంది, ఏం కావాలి ఏంటని అడిగా. మాట్లాడుతూ మాట్లాడుతూ పడుకుని పోయింది. ఈ 2 రోజులు అంత అలసిపోయింది అనమాట, మామూలుగా కాదు. మీకు ఇలాగ తక్కువగా అనిపిస్తా కదండి, ఎలా ఉంది? టోపీ పెట్టుకుంటే మీకు ఇలాగ నేను తక్కువ సార్లు కనపడతా కదా, మీకు ఎలా ఉంది అని అడుగుతున్నా. ఫ్రెండ్స్ ఇదిగోండి నాకు గారి, మా ఆవిడేమో కారం దోశ తీసుకుందనమాట. కారం ఇదేంటి జూమ్ అవుతుంది జూమ్ అవుట్ అవుతుంది. ఇదిగోండి మా ఆవిడేమో కారం దోశ,
మస్తు ఆకలేదు,
పూరి కూర. ఏంటి బావా
మస్తు ఆకలేదు, మస్తు నిద్ర వస్తుంది.
మస్తు ఆకలి వస్తుంది. ఆల్రెడీ నువ్వు నిద్రపోయి లేసావే.
ఇంకా పడుకుని నిద్రపోలే.
బాగుందంటండి ఇల్లు.
ఆయన అవును కదా, నేను విన్నాను ఆఫీస్ రాగానే మాషల్లా గట్టిగా అన్నారు కదా.
అవును, చాలా బాగుందంట. ఇంత చిన్న దాంట్లో ఇంత పెద్దగా కట్టుకోవటం చాలా బాగుంది. అన్ని ప్రతిదీ బాగుంది. నీట్గా చేయించుకున్నా, దగ్గరుండి చేయించుకున్నావా అన్నారు. అవునండి అన్న, బాగుంది, బాగా వచ్చింది, అవుట్పుట్ బాగా వచ్చింది అన్నారు. ఈ గుమ్మాల కలర్ ఒక్కటే చెడిపోయింది, అది మార్చేస్తుంది. బాగా సేమ్ ఈ కలర్ ఉంది బాబా, ఈ కలర్ ఉందండి సేమ్.
అది వేసినప్పుడే నచ్చలేదు, అందుకే వద్దని చెప్పా వెంటనే.
మారుస్తారు రిపోర్ట్ వచ్చి. సరే ఇంకా టిఫిన్ కంప్లీట్ చేద్దాం.